మన శంకర వరప్రసాద్ గారు అనిల్ రావిపూడి దర్శకత్వంలో నయనతార, రచిత్ చిరంజీవి గారు నటిస్తున్న సినిమా పేరు. ఈ పేరు పెట్టడం అద్భుతమైన పేరండి. ఇప్పుడు ఎక్కడ చూసినా పాన్ ఇండియాను దృష్టిలో పెట్టుకొని ఓ సాంస్క్రిట్ పేరునో లేకపోతే ఇంగ్లీష్ పేరునో మొత్తం భారతదేశం అంతా అర్థమయ్యేటువంటి ఒక పేరు పెట్టుకుంటూ పాన్ ఇండియాగా రిలీజ్ చేసుకుంటున్న ఈ తరుణంలో పవిత్రంగా ప్యూర్గా తెలుగుదనం ఉట్టిపడేలా గారు మన పదాలు పెట్టి సినిమా పేరు పెట్టడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ పేరు పెట్టుకున్న తర్వాత పాన్ ఇండియా మీద పెద్దగా హోప్స్ పెట్టుకోకూడదు. ఎందుకంటే తను నీట్గా పేరు మార్చడం, లేకపోతే వాళ్ళు మాతృక దీని మాతృక మన శంకర్ వరప్రసాద్ గారు అని చెప్పడం, ఓ ఇది తెలుగు అని. అసలు చిరంజీవి అంటేనే తెలుగు, తెలుగు అంటేనే చిరంజీవి. మరి ఏంటి, పర్లేదు, మనకు అవసరం లేదు, పాన్ ఇండియా అవసరం లేదు, చిరంజీవి పాన్ ఇండియా అవసరం లేదు, మొత్తం ఇండియా అంతా తెలుసు ఆయన. బాలకృష్ణ గారు కూడా పాన్ ఇండియా మీద పెద్దగా శ్రద్ధ చూపలేదు, ఉన్నంతలో ఇక్కడే బ్రహ్మాండంగా సక్సెస్ చేసుకుందామని. అసలు చిరంజీవి, ANR, ఎన్టీఆర్ తర్వాత తెలుగులో గొప్ప నటులు ఎవరంటే భారతదేశం ప్రతి ఒక్కరు తప్పకుండా చిరంజీవి పేరు తర్వాతనే బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ అంటారు. కాబట్టి ఈయన ఈ పేరు పెట్టి మన తెలుగుదనాన్ని మరింతగా పాపులారిటీ చేస్తున్నారు అనేటువంటి ఒక చిన్న సంతోషం. అంటే ఈ రోజుల్లో ఈ పేరు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మన శంకర వరప్రసాద్ గారు అని పెట్టడం అది మొత్తం అందరికీ తెలిసిపోతుంది. ఓహో, ఇది తెలుగు పేరు, గారు అని. గారు అనే పదం భారతదేశం మొత్తం ఒకవేళ వాళ్ళు ట్రాన్స్లేట్ చేసి లేక డబ్ చేసి ఇదే పేరు పెడితే ఇంకా చాలా బాగుంటుంది. ఏంటి అర్థం అని ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. మన అంటే we are, ours అంటే ఇక్కడ తెలుగు మనం. కాబట్టి పక్కన పెట్టేయండి. ఇంకా ఇప్పట్లో వచ్చేటువంటి పాన్ ఇండియా మూవీస్ ఆ మాతృకలోనే మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, కానీ పక్క రాష్ట్రాల్లో చెప్పుకోదగ్గ కలెక్షన్స్ రావడం లేదు. ఒకటి అరా తప్ప. ఆ మాతృకలో చెప్పుకోదగ్గ కలెక్షన్స్ పక్కన మొత్తం ఏదో కోటి లోపల ఇదేది ఎందుకు అవసరం లేదు. వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళు డబ్ చేసుకుని వాళ్ళు రిలీజ్ చేసుకుంటారు. సో చిరంజీవి గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని నేను మనస వాచ కర్మేణ స్వాగతిస్తూ, మరికొంతమంది తెలుగుదనం ఉట్టిపడేలా పేర్లు పెట్టి మన సినిమా అనే భావన ప్రేక్షకుడు కలిగించేలా చేసి థియేటర్ వరకు రప్పించే కెపాసిటీతో స్క్రీన్ ప్లే తయారు చేసి మన తెలుగు పాటలు ఆ విశ్వనాథ్ గారు అలాంటి పాటలు పెట్టి చక్కని తెలుగుదనం ఉండేలా చేయాలని మనమందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన శంకర వరప్రసాద్ గారు.